ఒకసారి ఒక పెద్దాయన తన పొరుగువాడు దొంగ అని పుకార్లు పుట్టించాడు. దీంతో ఆ యువకుణ్ణి అరెస్ట్ చేశారు. కొన్ని రోజుల తర్వాత ఆ యువకుణ్ణి నిర్దోషి అని నిరూపించబడింది. విడుదలైన తర్వాత ఆ వ్యక్తి తన ఇంటికి వెళ్తున్నప్పుడు అవమానంగా భావించాడు. తనపై తప్పు ప్రచారం చేసినందుకు వృద్ధుడిపై కేసు పెట్టాడు. కోర్టులో వృద్ధుడు న్యాయమూర్తితో మాట్లాడుతూ, అవి ఎవరికీ హాని కలిగించని వ్యాఖ్యలే మాత్రమే. న్యాయమూర్తి, ఈ కేసులో శిక్ష విధించే ముందు వృద్ధునితో అతని గురించి మీరు చెప్పిన విషయాలన్నీ ఒక కాగితంపై రాయండి. వాటిని కత్తిరించి ఇంటికి వెళ్లే మార్గంలో కాగితపు ముక్కలన్నింటినీ బయటికి విసిరేయండి. రేపు తీర్పు వినడానికి తిరిగి రండి. మరుసటి రోజు న్యాయమూర్తి వృద్ధునితో, శిక్షను స్వీకరించే ముందు మీరు బయటకు వెళ్ళి నిన్న మీరు విసిరేసిన కాగితాలన్నిటినీ సేకరించాలి. నేను అలా చేయలేను అన్నాడు పెద్దాయన. గాలి వాటిని విస్తరించి ఉండాలి మరియు వాటిని ఎక్కడ కనుగొనాలో నాకు తెలియదు. అప్పుడు న్యాయమూర్తి బదులిస్తూ, అదేవిధంగా సాధారణ వ్యాఖ్యలు ఒక వ్యక్తి యొక్క గౌరవాన్ని ఎవరైనా సరిదిద్దలేనంత మేరకు నాశనం చేస్తాయి. వృద్ధుడు తన తప్పును గ్రహించి క్షమించమని కోరాడు. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మిస్ కాకుండా ఉండడానికి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you friends.